ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ మధ్యలో వచ్చినటువంటి పెద్ద వానలు, భయంకరమైన వానలు, తుఫాన్లు, ఈ పరిస్థితులను బట్టి కరెంటు అంతరాయం, సమస్యలు, వీటి నడుమ కొద్ది రోజులు డైలీ డివోషన్ అప్లోడ్ చేయడానికి చాలా కష్టతరమైన పరిస్థితి ఏర్పడింది. మొబైల్లో ఛార్జింగ్ కూడా లేనటువంటి పరిస్థితి, చుట్టూ గ్రామం చుట్టూ నీరు రావడం, రాకపోకలు అంతరాయం, వీటన్నిటి నడుమ కొంత ఇబ్బంది. తర్వాత తిరిగి పరిస్థితులు దేవుడు అనుకూలింపజేసినందుకు దేవునికి వందనాలు. ఎటువంటి భారీ నష్టం కూడా జరగకుండా దేవుడు తన కృపలో మేమున్నటువంటి ప్రాంతం బూరుపల్లి గ్రామాన్ని సురక్షితంగా కాపాడడం జరిగింది. దాన్ని బట్టి దేవునికి వందనాలు. నేటి ఉదయకాలము మన పాదములను స్థిరపరిచేటువంటి దేవుణ్ణి, మా వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. జిగటగల గుం దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి పైకెత్తే దేవుడు. పైకెత్తే దేవుని కృపను మనం ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దావీదు తన అనుభవంలో నుంచి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ అద్భుతమైన మాటను తెలియజేస్తూ ఉన్నాడు. నాశనకరమైన గుంట, జిగటగల దొంగ ఊబి. నాశనకరమైన గుంట అరణ్యాల్లో చాలా చోట్ల నాశనం చేసేటువంటి గుంటలు, అంటే జంతువులు అందులో పడిపోయి తిరిగి పైకి రాలేనివి, అందులో పడి కర్రలు కానీ రాళ్ళు కానీ గుచ్చుకొని చనిపోయేటువంటి స్థితి, ఎవరు తీయలేకుండా ఎంత ప్రయత్నించినా పైకి రాలేనటువంటి గుంటలు. దొంగ ఊబి పైకి సాధారణమైనటువంటి చిన్న బురద గుంటలాగా కనబడి ప్రయత్నించిన కొద్దీ లోపలికి మనుషుల్ని లాగివేసి, జీవుల్ని లాగివేసి, అవి ఎప్పటికీ పైకి రాలేకుండా దాని శక్తిని హరించి వేసి మరణానికి చేరువ చేసేటువంటివి. ఇటువంటి భయంకరమైనటువంటి, అంటే పైకి ఏమీ లేనట్టుగా కనబడేది, పైకి సాధారణంగా కనబడేది, ప్రమాదం లేనట్టుగా కనబడేది, కానీ ఒక మనిషిని నాశనము చేయగలిగినటువంటి విపత్తును సృష్టించే భయంకరమైన వాటి నుండి లేవనెత్తే దేవుడు, పైకెత్తేటువంటి దేవుడు. ఈ అనుభవాల గుండా దేవుడు నన్ను పైకెత్తినాడు. చూడండి, దొంగ ఊబి, దొంగ ఊబి లాంటి మనుషులు పైకి బాగా కనబడి అందులోకి అడుగు వేసిన తర్వాత చాలా దుస్థితిలోకి తీసుకువెళ్ళిపోయి, దారుణమైన పరిస్థితిలోకి తీసుకువెళ్ళిపోయి మరణములోకి తీసుకువెళ్ళేటువంటి సందర్భాలు, వ్యక్తులు తన జీవితంలో ఎదురుకాక మానలేదు. ఇది దావీదు గారి అనుభవం మాత్రమే గాక తెలిసి తెలియకుండా అటువంటి అనుభవాల గుండా వెళ్ళి శ్రమను, కష్టాన్ని ఎదుర్కొన్న అనేకులు, అనేక సందర్భాలు మన జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. నాశనపరిచేటువంటి గుంట తెలియక అందులో పడిపోయి ఇంకా నాశనమే కానీ పైకి రాలేనటువంటి స్థితి.
ఉచ్చులు పెట్టి జంతువులను గుంటలో పడేసి చంపినట్లుగా అటువంటి వ్యక్తులు, అటువంటి పరిస్థితులు, వీటన్నిటి నుండి నన్ను దేవుడు పైకెత్తినాడు. చూడండి, దేవుడు పైకెత్తలేని, విడిపించలేనటువంటి సమస్య ఏదీ లేదు. అది దావీదు గారి అనుభవం. మన జీవితంలో కూడా సమస్య ఎంతో పెద్దగా కనబడుతుంది, వేదన ఎంతో పెద్దగా కనబడుతుంది, కష్టం ఎంతో పెద్దగా కనబడుతుంది. వాటన్నిటి నుండి లేవనెత్తేటువంటి బలమైన సర్వశక్తి గల దేవుడు మనలో ఉన్నాడు. ఆయన లేవనెత్తలేని, ఆయన విడిపించలేని, ఆయన కాపాడలేని ఏ స్థితి మనలో లేదు. వాటన్నిటి నుంచి విడిపించే అద్భుతములు చేయగలిగిన దేవుడు మనతో ఉన్నాడు. రెండవది, బండ మీద మన పాదములను, మన అడుగులను స్థిరపరిచేటువంటి దేవుడు. మనల్ని బండపై నిలిపి మనకు స్థిరమైనటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి దేవుడు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు, అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడు మనతో కూడా ఉన్నాడు. దావీదుని కూరుకుపోయే స్థితిలో, నిలవడానికి స్థలం లేనిది, లాగివేసేది, నాశనం చేసే స్థితి నుండి స్థిరమైనటువంటి బండ మీద నిలబెట్టినాడు. క్రీస్తు అనేటువంటి బండ ఈ లోకంలో ఇక దేని మీద నిలబడ్డా మునిగిపోతాం. ఇంగ్లీష్లో మంచి పాట ఉండదు, I'm standing on the promises of God. నేను ఏసయ్య ప్రమాణాలు, ఏసయ్య వాగ్దానాలు, ఏసయ్య మాటలపై నిలిచి ఉన్నాను. దానిపై నిలిచి ఉండేటువంటి భాగ్యం, ఆ భాగ్యం మనకు కావాలి. ఈ ఉదయం ఆయన మాటలపై నిలిచి ముందుకు సాగే కృప మనకు తోడైండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తి పరచునుగాక.